Hi viewers, ఒకప్పుడు love marriage అంటే ఎంకరేజ్ చేశాను నేను. ప్రేమ అంటే పెద్దవాళ్ళు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని చెప్పాను నేను. అసలు ఈరోజు లవ్ అన్నా కానీ love marriage అన్నా కానీ అసలు చీ అనిపిస్తుంది నాకైతే. ముందుగా నవీ ముంబైలో ఉరాన్ ప్రాంతంలో ఉండే యశస్వి, ఈమె నీరు నుండి బెలాపూర్కి డైలీ వెళ్ళి పని చేసుకుంటూ వస్తుంది. ఎంత చక్కగా చూడండి పాపం. ఆమె వయసు ఇరవై సంవత్సరాలు. ఆమె బాడీ ఈ ఉరాన్ రైల్వే స్టేషన్ సమీపంలో ముళ్ళ పొదల్లో పడింది. ఏ కంప్లైంట్ ఇచ్చారు, వచ్చారు, చూశారు, క్రాస్ చెక్ చేస్తూ పోతా ఉంటే ఆమె బాయ్ ఫ్రెండ్ కనిపించట్లా. వాడు ఈ అమ్మాయిని చంపి ఇలా వేసి ఉంటాడని చెప్పేసి ఆ ఫోన్ డేటా వీటి వల్ల తెలిసింది. వాడి కోసం వెతుకుతూ ఉన్నారు. ఒకప్పుడు ప్రేమ అంటే బాధ్యత, ప్రేమ అంటే త్యాగం, ప్రేమ అంటే ప్రేమించిన వారిని ఎక్కడన్నా సంతోషంగా ఉంచటం. బట్ ఇప్పుడు ప్రేమ అంటే సెక్స్, ప్రేమ అంటే చావటం, ప్రేమ అంటే చంపుకోవటం, ప్రేమ అంటే డబ్బు, ప్రేమ అంటే మోసం చేయటం. మా జనరేషన్లో ప్రేమ అన్నప్పుడు ఎదుటి వాళ్ళకి ప్రేమించని చెప్పటానికే సంవత్సరాలు పెట్టేది. ఒకవేళ రోజుల్లో చెప్పిన, నెలల్లో చెప్పిన ఆ తర్వాత ఆ ప్రేమను కాపాడుకుంటూ ఉండేవారు. ఆ సమయంలో ప్రేమను వాడుకొని పనికి మళ్ళీ పనులు చేసిన వాళ్ళు, మోసం చేసిన వాళ్ళు, సెక్సువల్గా వాడుకొని ఇబ్బంది పెట్టిన వాళ్ళు అంటే వందలో ఒకళ్ళు ఇద్దరు ఉంటారు, ఏది ప్రేమకు సంబంధించి అలా చెప్పి చేసిన. బట్ ఇప్పుడు వందలో తొంభై తొమ్మిది శాతం మంది ప్రేమ అంటే వాడుకోవటం, మోసం చేయటం, చంపటం, చావటం ఇలా అయిపోతుంది. సో అందుకే ప్రేమ అన్నా, love marriage అన్నా, లేదన్నప్పుడు రిలేషన్స్ అన్నా చిరాకు వస్తుంది నాకైతే అసలు న్యూస్లో కూడా చూస్తుంటే. నెక్స్ట్ బెంగళూరు ఘటన, ఎస్పీ వ్యూస్ ఛానల్ ఉంది కదా మంది, అందులో నేను క్లియర్గా ఇచ్చున్నాను. బట్ మనలో చాలామంది అది చూస్తారు, దయచేసి చూడండి, అది సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అందులో ఇచ్చి ఇందులో ఇవ్వదలుచుకోలేదు నేను. ఏ ఛానల్లో ఇచ్చే వీడియో ఆ ఛానల్లో నేను ఉంచుతా, అందరిలాగా అన్నింటిలో పెట్టుకుంటా నేను ఫోన్ అంట, ఓకేనా? Please subscribe it and share it. అందులో ఉన్న ఇంపార్టెంట్ మీకు అనిపిస్తే ఎస్పీ వ్యూస్ డిస్క్రిప్షన్ లింక్ కూడా ఇస్తాను. అందులో మార్నింగ్ నేను చెప్పాను. అక్కడ వాడు ఏంటి, అభిషేక్ అనేవాడు ఒక అమ్మాయిని ప్రేమించాడు. ఈ చెత్తన అనకూడదు వెధవకి జాబ్ లేదట. దాంతో ఆ అమ్మాయి ఏమో, నీకు జాబ్ లేదు ఎలా రా బాబు, మా ఇంట్లో నన్ను ఇబ్బంది పెడుతున్నారు పెళ్ళి పెళ్ళి అని, ఏం చేయాలి ఏంటంటే, వాడు నన్ను ప్రేమించావా లేదా, ఇంకెవరు తను నువ్వు ఇష్టపడుతున్నావా, నన్ను కావాలని దూరం పెడుతున్నా అదని చిరాకు తెప్పిస్తూ ఉండేవాడు. ఆ సమయంలో వా ఆడి లవర్తో పాటు హాస్టల్లో, పేయింగ్ గెస్ట్ హాస్టల్లో బీహార్కి చెందినటువంటి kruthikumari ఉంది. పాప మా అమ్మ ఇరవై నాలుగు సంవత్సరాలు బెంగళూరులో చిన్నప్పటి ప్రైవేట్ జాబ్ చేసుకుంటా ఉంది. బీహార్ అమ్మాయి బ్రతుకు తెరువుకు వచ్చింది. ఆ పేయింగ్ గెస్ట్ హాస్టల్లో అతని రూమ్మేట్, తన రూమ్మేట్ బాగా చూసింది. ఏంటని అడిగింది. తను చెప్పింది ఇది ఇది సమస్య అని.
నువ్వు సమస్య అంటున్నావు అండ్ అవతల అతనికి జాబ్ లేదు, మీ ఇంట్లో ప్రెజర్ పెడుతూ ఉన్నారు, చూస్తే రెస్పాన్సిబిలిటీ ఉన్నట్టుగా లేదు, ఇంకేం ఆలోచించి నిర్ణయం తీసుకో మరి నువ్వే, అటువంటి దూరం పెడితే బెస్ట్ అని చెప్పేసి పాపం సలహా ఇచ్చింది అంతే. ఆ ఎర్రి బాగులది ఏం చేసింది, ఒరే వెధవా నువ్వు మారవరా, మా రూమ్మేట్ కూడా అంటుందిరా వదిలిపడేసేవాడినని అని చెప్పేసి మొత్తం ఈ పిల్ల మీద తోసేసి ఆ పిల్ల సైడ్ అయిపోయి వాడిని ఇంక వదిలించేసుకుంది. వాడు ఆలోచించి మైండ్లో ఏం పెట్టుకున్నాడు, ఈ కృతి కుమార్ ఇదంతా చేసిందని చెప్పేసి ఇక ఈవిని చంపటానికో లేదన్నప్పుడు ఇంక ఏదో ఒకటి చేద్దాం డిసైడ్ అయ్యాడు. ఆ విషయం కృతికి కూడా అర్థమైపోయి ఈ అమ్మ వీళ్ళతో వద్దురా బాబు అనుకుని ఆ రూమ్మేట్ని వదిలిపడేసింది. అసలు ఇటు దరిదాపు కూడా రాకూడదు అనుకుని పాపం కోరమంగళ ఏరియాలో ఒక చోట హాస్టల్కి వెళ్ళింది, పేయింగ్ గెస్ట్ హాస్టల్. ఆ అమ్మాయి వెళ్ళి కూడా మూడే మూడు రోజులు అంట. మరి ఈ అమ్మాయి ఉన్నటువంటి డీటెయిల్స్ ఈ అమ్మాయి రూమ్మేట్ గతంలో ఉన్న హాస్టల్ రూమ్మేట్ ఆమె ఇచ్చిందో లేదు వీడే ఎట్లానో తెలుసుకున్నాడు. కానీ మొత్తానికి ఇక మొన్న ఇరవై నాలుగో తారీఖున వచ్చాడు. వచ్చి రాగానే అది paying guest that hostel type ladies ఉండేది. అలాంటప్పుడు ఫుల్ సెక్యూరిటీ సీసీ కెమెరాలు ఉన్నాయి, వీడియో మీరంతా చూశారు. కింద వచ్చేసేమో సెక్యూరిటీ గార్డు ఉన్నాడు. అలాంటప్పుడు అసలు వీడిని ఎలా పంపుతారు? ఈవెన్ ఫుడ్ డెలివరీ ఏమైనా వచ్చినా చూసుకొని క్రాస్ వచ్చేసి పంపాలి. లేదు పైన ఉన్న హాస్టల్ అమ్మాయికి ఫోన్ చేసి ఇలా వచ్చిందమ్మంటే ఆ పంపించాలంటే పంపించాలి. అలా చేయకుండా పక్కనే వాడు ఉంటే ఏం కాదు పంపించాలంటే పంపించారు. ఇక వాడు వెళ్ళి వెళ్ళగానే థర్డ్ ఫ్లోర్లో ఉన్న అమ్మాయి రూమ్ని నాక్ చేయటం, ఆ పాపం ఎవరు అనుకుని చెప్పేసి ఓపెన్ చేయడం, వాడు ఓపెన్ చేసి చేయగానే అమ్మని కొడతాం స్టార్ట్ చేయడం, వాడిని బయట నెడతాం చూస్తే ఆ పిల్లల్ని బయటికి లాగేసాడు వీడే. ఇక అక్కడ వీడు తెచ్చుకున్న కత్తితో ఘోరాతి ఘోరంగా పొడిచేయండి, పొడిచాడు. అసలు కత్తితో అసలు నానా రకాలు ఇది చేస్తుంటే ఆ సౌండ్కి ఎవరు రాలా. తీరా వాడు పొడిచిన తర్వాత ఆ పిల్ల కుప్ప కూలిపోయింది, రక్తం మడిలో ఉంది. అరే జనాలు అక్కడ ఉన్న చూస్తున్నారు కానీ ఎవరు అసలు ఆ పిల్ల దగ్గర కూడా పోవాలా. చివరికి ఇంకా ఒక నిమిషం రెండు నిమిషాల తర్వాత ఎవరో ఒక అమ్మాయి వెళ్ళింది. ఈలోపు ఇంక అప్పటికే కుప్ప కూలిపోయి పడిపోయింది, పాపం చనిపోయింది. ఇక పోలీసులు చాలా సీరియస్గా మొత్తం విచారణ చేస్తూ ఉంటే వీడి ఫోన్ సిగ్నల్ ఆధారంగా బేస్ చేసుకుని మధ్యప్రదేశ్ భోపాల్లో ఉన్నాడు, పట్టుకున్నారు, బెంగళూరు పట్టుకొస్తున్నారు. ఈ వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్ చూడండి. ప్రేమలో ఉన్నప్పుడు చావో రేవో నష్టమో కష్టమో ఏం చేయాలి ఏంటనేది వాళ్ళే డిసైడ్ చేసుకుంటారు. మీరు సలహాలు సూచనలు ఇవ్వకండి. ఒకవేళ ఇచ్చినా ఎలా ఉండాలి అది, ఇదిగో మేము చెప్తున్నాం, ఫైనల్ డెసిషన్ నీదే, నీకు నచ్చింది చెయ్యి అని చెప్పేసి అనండి. మేము చెప్పాం కాబట్టి చేసాం ఇటువంటివి వద్దు. అండ్ వాళ్ళు చెప్పారు కాబట్టి ఎలా ఉన్నారని చెప్పేసి మీ వాడి దగ్గర మీ లవర్ దగ్గర చెప్పకండి బాబు అని కూడా చెప్పండి. ఇంట్లో వాళ్ళంటే ఓకే, బయట వాళ్ళ విషయంలో ఎలా అవుతుందంటే అవతల వాళ్ళు ఆలోచించే విధానం అసలు ఇదేవుతి అసలు వీడెవడు అన్నట్టు తిరుగుతున్నారు. చెబుతున్నాం కదా, ఈ రోజుల్లో ప్రేమ అంటే సిక్స్టీ పర్సెంట్ సైకో నా కొడుకు సైకో మండలా తయారవుతూ ఉన్నారు. దయచేసి కేర్ఫుల్గా ఉండండి. వేరే వాళ్ళు ప్రాణం పోకూడదని నా బాధ తప్ప వేరేదైతే కాదు.